సాయిరామ్. భగవంతుడు ఉన్నాడనే విశ్వాసాన్ని మనం ఎన్నడూ కోల్పోరాదు. భగవంతుడి మీద విశ్వాసము, భగవంతుడి మీద ప్రేమ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నడూ కోల్పోరాదు. భగవంతుడు నిరంతరం మనతో పాటే ఉంటాడు అనే దానికి నిదర్శనంగా ఒక శిశువు జన్మించే ముందు భగవంతుడితో ఏమడిగాడంటే, వద్దు భగవంతుడా, నాకు జన్మ వద్దు, భూలోకంలో అన్నీ కష్టాలే, అన్నీ అవరోధాలే, నాకు ఈ జన్మ వద్దు భగవంతుడా అని చెప్పి భగవంతుణ్ణి చాలా ప్రార్థించాడట. అప్పుడు భగవంతుడు ఏమన్నాడంటే, ఇది విధి యొక్క విధానం, నువ్వు జన్మించక తప్పదు, అయినప్పటికీ నాకు ఈ జన్మ వద్దు భగవంతుడా అని చెప్పి ఆ భగవంతుణ్ణి చాలా వేడుకున్నాడు. భగవంతుడితో చాలా ప్రాధాయపడ్డాడు. అది మృత్యులోకం, అక్కడ అన్ని కష్టాలే, వద్దు నాకు ఈ జన్మ అని చెప్పి మరీ మరీ ప్రాధాయపడితే అప్పుడు భగవంతుడు ఏమన్నాడంటే, ఎందుకు భయపడుతున్నావు? నీతో ఎల్లప్పుడూ నీ తోడుగా, నీ నీడగా నీతోనే ఉంటాను కదా. నీకు ఎటువంటి కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్ని వేళలు నీతో పాటే ఉంటాను. అయినప్పటికీ బాలుడు భగవంతుడిలా ఎన్ని చెప్పినా భగవంతుణ్ణి నమ్మడు. తిరిగి భగవంతుడినే ఒక ప్రశ్న వేస్తాడు. ఏంటంటే, భూమి మీద ఆ మృత్యులోకంలో నువ్వు నిరంతరం కనిపించవు కదా, అక్కడ మాయమైపోతావు కదా, మరి అలాంటప్పుడు నువ్వు నాతో పాటే నిరంతరం నా తోడుగా సహాయంగా ఉంటావు అని చెప్పేదానికి నాకు నిదర్శనం ఏంటి? అప్పుడు భగవంతుడు ఏం చెప్పాడంటే, నువ్వు ఆనందంలో ఉన్నా దుఃఖంలో ఉన్నా ఒక్కసారి కళ్ళు మూసుకొని నన్ను ప్రార్థించు, తక్షణమే నేను నీకు కనిపిస్తాను. ఎలా అంటే, నువ్వు కళ్ళు మూసుకొని ధ్యానించేటప్పుడు నీకు 4 పాదాల చిహ్నాలు కనిపిస్తాయి. అందులో ఒకటి నీది, ఒకటి నాది. ఇదే నా నిదర్శనం. నీకు ఎల్లప్పుడూ నీ తోడుగా ఉన్నట్టు నీకు ఎప్పుడూ కూడా 4 పాదాల యొక్క చిహ్నాలు కనిపిస్తానే ఉంటాయి. అది విని బాలుడు సంతోషించాడు. ఆ తర్వాత బాలుడు జన్మ అయింది. ఆ తర్వాత జీవితంలోని ఆనందం ఉన్నా కష్టాలున్నా భగవంతుడిని ఎప్పుడూ కూడా ప్రార్థించేవాడు. కానీ అతనికి ఆనందంగా ఉన్నప్పుడల్లా 4 పాదాల చిహ్నాలు కనిపించేవి. కానీ దుఃఖం ఉన్నప్పుడల్లా భగవంతుణ్ణి ఎంత ప్రార్థించినా అతనికి 2 పాదాల చిహ్నాలే కనిపించేవి. అప్పుడు అతను ఏమనుకున్నాడంటే, భగవంతుడు నాకు దగా చేశాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాడు. ఈ విధంగా అతను భగవంతుణ్ణి ఎన్నో విధాలుగా దూషించాడు. ఇదే విధంగా జీవితం అంతా కూడా అతనికి భగవంతుడు ఆనందంలో ఒకలాగా, కష్టాల్లో ఉన్నప్పుడు ఇంకొకలాగా కనిపించేవాడు. అంటే ఆనందంలో ఉన్నప్పుడల్లా అతనికి నాలుగు పాదాలు కనిపించేవి, కష్టాలు ఉన్నప్పుడల్లా రెండు పాదాలే కనిపించేవి. ఇలా అతని జీవితం సాగిపోయింది. తిరిగి వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. మృత్యు అయిన తర్వాత స్వర్గలోకానికి తిరిగి వెళ్ళాక అక్కడ భగవంతుణ్ణి ఈ విధంగా అడిగాడు. ఏంటంటే, భగవంతుడా, మీరు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, నాతో ఎందుకు అలా దగా చేశారు? అది విని భగవంతుడు ఏం సమాధానం చెప్పాడంటే, భగవంతుడు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ దగా చేయడు. నువ్వు ఆనందంలో ఉన్నప్పుడు నీకు నాలుగు పాదాలు ఎందుకు కనిపించేవి అంటే, నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు నీతో పాటే నేను కూడా నడిచేవాణ్ణి, నీతో పాటే నేను కూడా తిరిగేవాణ్ణి. కానీ నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు నీకు రెండు పాదాలే కనిపించేవి. అంటే నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు నువ్వు నా ఒడిలో ఉండేవాడివి. నీ దుఃఖాన్ని తగ్గించడానికి నిన్ను నా ఒడిలో తీసుకొని తిరిగేవాడిని. అందుకే నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడల్లా నా ఒడిలో ఉండడాన్నే నీకు నా రెండు పాదాలే నీకు కనిపించేవి. భగవంతుడు ఎప్పుడూ కూడా ఎవరికి ఇచ్చిన మాటని కూడా తప్పడు. నువ్వు దుఃఖాల్లో ఉన్నావు అంటే భగవంతుడు నీకు సహాయంగా నిలబడతాడు.
నేనెప్పుడూ మీ వెంటనే జంటనే ఇంటనే ఉంటుంటాను.
భగవంతుడు ఎప్పుడూ తన బిడ్డల్ని గాలిలో వదిలేడు. భగవంతుడి పైన మనకి అపారమైన విశ్వాసం, ప్రేమ ఈ రెండూ ఉంటే భగవంతుడు ఎల్లప్పుడూ మనతో పాటే ఉంటాడు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందల్లా ఏంటంటే, భగవంతుడి మీద విశ్వాసం మనకు ఎలాగైతే ఉండాలో అలాగే మన మీద కూడా ఆ భగవత్ ప్రేమ ఉండాలి అంటే మనం ఆయన చెప్పిన మార్గంలో నడాలి. ఆయన చెప్పిన మార్గం ఏంటంటే నిరంతర నామస్మరణ, నిస్వార్థమైన సేవ. భగవాన్ మనకి ఏం చెప్పారంటే, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, అందరికీ సహాయపడు, ఎవరినీ బాధ పెట్టకు.